మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో శుక్రవారం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పర్యటించారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మండల పరిధిలో 350, మున్సిపాలిటీలో 60 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు పంపిణీ చేశారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందన్నారు. గత ప్రభుత్వం ఎన్నికల అప్పుడు మాత్రమే హామీలు ఇచ్చి మర్చిపోయారని, గత ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని పేర్కొన్నారు. ఒక్కసారి కూడా ఏడుపాయలకు రాని ముఖ్యమంత్రి కేసీఆర్ అని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే రేవంత్ రెడ్డి ఏడుపాయల అమ్మవారి దర్శనం చేసుకుని అభివృద్ధి పనులకు నిధులు కేటాయించారని అన్నారు. నిరుపేదలకు విద్య, వైద్యం అందించడం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు.
మనం ఏమన్నా పట్టించుకున్నా? 10 ఏళ్ళు ఏమైనా పట్టించుకున్నా అని అడుగుతా ఉన్నా నేను. గట్టిగా చెప్పాలా మీరు? మీరు గట్టిగా చెప్తేనే నేను గట్టిగా ఉంటా, నేను గట్టిగా ఉంటేనే మీకోసం గట్టిగా కొట్లాడతా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇచ్చిన 10 ఏళ్ళు ఎవరైనా పట్టించుకున్నా? అట్లాంటిది ఇవాళ ఎన్నికలు లేనప్పుడే మరి ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. పక్కన ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది. పక్కన ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది తెలుసు కదా మీ అందరికి, తెలుసా తెలియదా? కాబట్టి ఎన్నికలు రాగానే ఈ ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ఒక పెద్ద దొంగ, ఇంతకు ముందున్నాడు ఏం చేస్తాడు? ఎన్నికలు రాగానే వస్తాడు, నేను 100 కోట్లు ఇచ్చేస్తా, నేను ఇది చేసేస్తా అది చేసేస్తా అని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపించి ఇక గాయపడిపోతాడు, మళ్ళా కనిపించాడు ఎవడు. అట్లాంటిది మరి మీరు గెలిపించినాక ఎన్నికలు లేకపోయినా సరే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మన మెదక్కి తీసుకొని వచ్చి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ ఏడుపాయల ఆలయం కానివ్వండి, మెదక్ చర్చి కానివ్వండి, ఇక్కడ పక్కనే ఉన్న స్కూల్ కానివ్వండి, ప్రతి తాండాల రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం కార్యక్రమాలు చేపడతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, మళ్ళా ఎన్నికలు వచ్చినప్పుడు మేము అడగకుండానే మీరు ఓట్లేసే విధంగా మరి మీకోసం పనిచేసి పెడతా అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మాటిస్తూ, మరి ఇదే కాదు చాలా సమస్యలు ఉన్నాయి. నేను గెలవగానే చాలా స్కూళ్ళకు పోయినా, చాలా పాఠశాలలకు పోయినా, కనీసం మన ఆడపిల్లలకు బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా గత 10 ఏళ్లల్లో. అట్లాంటిది మనం వచ్చిన వెంటనే మరి ఫస్ట్ ఏదేమన్నా కానీ అన్ని స్కూళ్ళల్లో మన ఆడపిల్లలకు బాత్రూమ్లు ఉండాలనే ఒక ఉద్దేశంతో అన్ని స్కూళ్ళు, అన్ని పాఠశాలలు, అన్ని బళ్ళల్లో కూడా ఇవాళ బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను కడతా అని చెప్తలేను, కట్టినా మీకు చెప్తా ఉన్నా, నేను చేసిన పనులే మీకు చెప్తా తప్ప మాయ మాటలు మోసం మాటలు నాకు చెప్పే అవసరం లేదు. మేము జేబులోకి వెళ్ళి ప్రజల కోసం సేవ చేస్తున్నాం తప్ప మాకు ఇంకా వేరే ఆశ ఏం లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.